అన్న, ప్రభాకర్ అన్న, ఇటు తిరుగు. అటు తిరుగు. లైటింగ్ వస్తుంది. అన్న, ఇటు ఉండు, లైట్ వస్తుంది. तुम पीछे का भाई? ఓకే.
అన్నా, అన్నా, ఇటు చూడు. రవీనా? రవి, రవీనా?
ఓకే.
ఓకే.
ప్రభు ఆహ్వానించి మా దేవాలయంలోకి వచ్చి ప్రభు నీ కుమారుడిని ఆరాధుడు పరిశుద్ధాత్మ త్రియేక దేవుని పేరిట తండ్రి, కుమార, శుద్ధాత్మకును.
నేను రాను ఇక్కడ. నేను రాను, నేను రాను.
వాళ్ళకి ఇచ్చిరా పో, ఆడికి పోయి రోజాకుంటకు. ఆడిచ్చి ఈడికి SPG గ్రౌండ్ కాడికి రా, నేను వస్తా.
ఎగ్జిబిషన్ ప్రారంభం అవుతుండగా వచ్చిన ఫిరోజ్ అన్నకు, ఫయాజ్ అన్నకు, ఫరూక్ సార్, ఫిరోజ్ అన్నకు ధన్యవాదాలు. నంద్యాల చుట్టుపక్కల ప్రజలు.
ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ప్రారంభించడము మన నంద్యాల ప్రజలకు గొప్ప అవకాశము. ఇప్పటి వరకు నంద్యాలలో ఎప్పుడూ జరగని విధంగా చాలా అత్యద్భుతంగా బాహుబలి సెట్టింగ్తో మనం హైదరాబాద్ వెళ్ళి రామోజీ ఫిల్మ్ సిటీలో చూడాల్సిన అవసరం లేకుండా నంద్యాలలోనే మనకు అందుబాటులో తీసుకొచ్చినటువంటి ప్రభాకర్ గారిని అభినందిస్తున్నాము. ఈ యొక్క ఎగ్జిబిషన్కు విచ్చేసినటువంటి ఫయాజ్ అన్న గారికి 33వ వార్డు ప్రజలందరి తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క ఎగ్జిబిషన్ ద్వారా నంద్యాల ప్రజలందరూ ఉపయోగించుకొని అందరూ సంతోషంగా గడపాలని, ప్రభాకర్ గారిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.
చైనా.
ఈఆర్ ఎగ్జిబిషన్ ఆర్గనైజర్స్కి, ప్రభాకర్ గారికి, ఇక్కడ వార్డ్ ఇన్ఛార్జ్లకి, ఇక్కడ వచ్చిన అందరికీ నా నమస్కారం. ఈ SPG గ్రౌండ్లో ఇప్పుడు నంద్యాలలో చూస్తున్నాం, 3 ఎగ్జిబిషన్లు నడుస్తున్నాయి. అంటే నంద్యాలకి చాలా ఆపర్చునిటీ ఉంది. నంద్యాలలో చాలా మంది జనాలు ఎంటర్టైన్మెంట్ కోరుతున్నారు. సినిమాలు ఏముంది, నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి సినిమా వస్తుంది. వేరే వీకెండ్ జనాలు ఏం చేయాలి అంటే ఇలాంటి ఎగ్జిబిషన్స్కో వేరే ఎంటర్టైన్మెంట్ చూస్తున్నారు. అలా ఈ నంద్యాల ప్రజలకి వీళ్ళకి కూడా చాలా చాలా ఏమంటారు, చాలా ఆపర్చునిటీ ఉంది. ఇలాంటి ఎగ్జిబిషన్ మళ్ళీ మళ్ళీ పెట్టండి, ఎవ్రీ సీజన్లో పెట్టండి, మీకు బాగుంటుంది. ప్లస్ మీ అందరు కోరేది ఏమంటే మీరు సేఫ్టీ చూడండి. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏమంటాయంటే చాలా చోట్ల ఏదో ఒక హజార్డ్స్ ఇదైతుంటాయి, లేకుంటే ఏదో ఒకటి అవుతుంటుంది. ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉండాలి, జనాలు సేఫ్ ఉండాలి. అది ఈ ఆర్గనైజేషన్ చూసుకోవాలి, అది ఖచ్చితంగా చూసుకోండి. ఈ బాహుబలి సెట్టింగ్ పెట్టారు. ఈ బాహుబలి పిక్చర్ హిట్ అయినట్టు ఇది కూడా బాగా వీళ్ళు సంపాదించాలని కోరుతూ నన్ను పిలిచినందుకు చాలా కృతజ్ఞతలు. Thank you.
Dance అన్నా.
మీరే పెడతారా వేరే వాళ్ళ? అవి మిగతావి ఉన్నాయి ఇంకా పెద్దవా? సేమ్.
పాటకు.
మాకు మేమే మగా.